అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలా, బాగుండాలా, మంచి మంచి చేస్తాను, చూసుకొని మీరు చేసుకొని తినాలని మరీ మరీ కోరుకుంటున్నా. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు మరీ ఎక్కువగా చూడాలి, చూసి తినాలి. నేను మరీ కోరుకుంటున్నాను. ఇవి ఎవరికైనా బలమేనే, అందరికీ నాకు బలమే. ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. చాలా బాగుంటాయి అమ్మ. మా చిన్నప్పుడు మాకే కాదు, మా ఊర్లోనే అందరూ ప్రతి ఒక్కరు కూడాను ఇలా వండుకొని తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు నేను ఎలా వండుతానో ఏం చేస్తానో చూపిస్తాను, కానీ తినేవాళ్ళం అనమాట. తింటే నడుము బలం ఉండేవి, బలం ఉండేవి, రోగాలు వచ్చేవి కావు, ఏ జబ్బులు లేవు, జ్వరాలు లేకుండా హ్యాపీగా బతికి హ్యాపీగా పోయేవాళ్ళు. ఇప్పుడు ఏంటో అసలు ఊరుకూరుకునే ఏముందమ్మా మెతుకుల్లో ఏముందమ్మా, అన్నం అన్నం అనుకో అది తింటే అది ఏం బలం వస్తుంది చెప్పండి. అది నేను ఇప్పుడు రాగి పిండితో చేస్తున్నాను, తయారు చేస్తున్నాను. అవి తింటే ఎంత బలమో మీకే తెలిసింది. మేము రాగి పిండితో తయారు చేసుకొని తిన్నాం, సజ్జలతో తయారు చేసుకొని తిన్నాం, జొన్నలతో తయారు చేసుకొని తిన్నాం, సామలు ఒకటి, ఊదలు ఒకటి కాదు, కొర్రలు, తెలియదు మీకు తెలియనే తెలీదు. అన్ని వస్తువులు మేము తిన్నాం. తినబట్టే నాకు 60 పైకి వెళ్ళిపోయినా కానీ నేను ఇప్పుడు ఈ రకంగా మీతో మాట్లాడుతున్నానంటే మీరు ఆలోచించండి. అది మీరు నేను కోరుకునేది. ఇప్పుడు నేను వండుతాను, మీరు చూసుకొని వండుకోమని కోరుకుంటున్నాను.
పాతకాలం Recipe అంతేనా?
పాతకాలం, బాగా పాతకాలం అనమాట. ఇదిగోండి, ఎవరైనా చేస్తే చేయొచ్చు, మీకు తెలిస్తే తెలవచ్చు, నేను కాదనలా. ఇది పాతది, అది నేను చెప్పేది. చెంబు నీళ్ళు పోస్తున్నాను చూడండి. పొయ్యి మీద దాక పెట్టుకున్నాను, చెంబు నీళ్ళు పోస్తున్నాను. స్టవ్ వెలిగిస్తానమ్మా చూడండి. అమ్మా కొద్దిగా ఉప్పు వేస్తున్నాను కొంచెం. గమ్మా 200 గ్రాములు బెల్లం వేస్తున్నాను. బెల్లం పాత బెల్లం తెచ్చుకోండి అమ్మా. ఇప్పుడు ఇలాగా ఇలాగా ఒక చెంచాతో పొడితే పుసుక్కుని వెళ్ళిపోతుంది, అవి వద్దు. మన సూపర్ మార్కెట్లో అంటే పాత బెల్లం ఉన్నది అనమాట, చాలా బాగుంటుంది. బాలింతలు తింటే సూపర్గా ఉంటుంది అసలు. మంట తగ్గించాను. ఇప్పుడు ఇది రాగిపిండి చూడండి, రాగిపిండి అనమాట. ఇప్పుడు ఈ రాగిపిండి కొద్ది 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 కొద్దిగా వేసుకోవాలి. ఒక్కసారి వేస్తే వంటలు చుట్టేస్తుంది కదా, మనం కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
మంట కూడా సిమ్లో పెట్టాలి కదా.
మా మంట కూడా సిమ్లోనే పెట్టేస్తానుగా ఆల్రెడీ.
ఒక కప్పు రాగి పిండి తీసుకున్నామండి మేము.
చాలా పోతే వేసుకుంటా.
ఒక చెంబు నీళ్ళకి కదమ్మా, మనం చెంబే పోసాం.
చెంబు నీళ్ళే పోసిన, ఒక్క సుక్క కూడా ఎకస్టైల్.
ఇకమ్మా కొద్ది పప్పు నూనె వేస్తున్నాను. పప్పు నూనె అంటే నువ్వుల నూనె కొద్దిగా. చూసారా ఎలాగైతే అలాగ వచ్చేస్తుంది. చూసండి ఒకసారి అడుగు మీరే చూడండి. అసలు మనం ఎటు కదిలిస్తే అటు వచ్చేస్తుంది.
దీనికి కుండే కావాలా, తెప్పల్లో కూడా వండుకోవచ్చా?
తపేల్లా కూడా వండుకోవచ్చు, కానీ కుండ అయితే మంచిది కదా. నేను ఎప్పుడు కుండలోనే వండుతాను. ఎప్పుడైనా తపేల్లో వండినా కానీ తినబుద్ధి అయ్యదు. స్టవ్ కట్టేసి ప్లేట్లు వేసుకుందామమ్మా. ఇప్పుడు
అంత గట్టిగా ఉండాలా?
అంత గట్టిగా ఉండాలి.
గరిటె కన్నా కుండతో వంపేస్తే ఈజీగా వచ్చింది.
వచ్చేస్తుంది.
ఇది ఇప్పుడు చల్లారాలా?
చల్లారాల, కొంచెం చల్లారితే చేతితో చుట్టాలి కదా, మరి కొంచెం చల్లారాల. అంతా కలిసి మళ్ళా ఒకసారి మనం రొప్పాడించుకుంటే చక్క ముద్దని రొప్పాడించేసుకోవాలి.
రఫ్ ఆడించేస్తావా?
అప్పుడు మనం తింటా ఉంటే మజా మజాగా ఉంటుంది అనమాట.
అంటే మొత్తం మళ్ళీ కలుపుకోవాలి ముద్దలాగా.
కలుపుకోవాలి ముద్దలాగా. కొద్ది నువ్వుల నూనె వేసా కదా, నువ్వు పప్పు నూనె బాగుంటుంది. ఇకమ్మా చూడండి, ఇగో ఇలా తయారు చేసేసుకుంటే సూపర్గా ఉంటాయి అన్నమాట. పిల్లలకి ఇస్తే స్కూల్ నుంచి వచ్చినాకైనా వాళ్ళ చాక్స్ కోసం దీంట్లో పెట్టుకునే చాలా బాగుంటాయి. అందుకని మీకు చూపిస్తున్నాను అనమాట. ఇవి చాలా బాగుంటాయి, ఒంటికి కూడా మంచిది, అన్ని విధాలుగా బాగుంటాయని నేను చూపిస్తున్నాను. అందుకనే మీ
ఇలా ఈ మోడల్ కావాలంటే ఇలా చేసుకోవచ్చు.
ఎలా కావాలంటే అలాగా ఇలా పిడికిడి బట్టి ఇలా చేసుకొని కూడా ఇవి ఎలాగైనా చేసుకోవచ్చు, మన ఇష్టం, మనం ఎలా చేసుకున్నా ఉంటాయి అన్నమాట ఇవి.
ఇంక ఇలా చేసి అయిపోయింది అనుకోకండి, ఇంకా చాలా ఉంది దీనికి. ప్రస్తుతానికి ఇలా తినేము, ఇలా తినడానికి కాదు, ప్రస్తుతానికి ఇలా చేస్తున్నాము, ఈ మోడల్లో మేము చేస్తున్నాము చూడండి, ఇంకా అలాగా తెలుస్తుంది మీకు. అంటే అన్నీ చేసేసి ఇవన్నీ చేసేసి మీకు చూపిస్తాం. మొత్తం రెడీ అయిపోయినాయి మనకు. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్నాం మేము. ఇలా అయితే చాలా బాగుంటాయి అన్నమాట, అందుకని ఈ మోడల్లో చేసాము.
ఇదిగోమ్మా ఇడ్లీ పాత్ర తీసుకొని ఇడ్లీ పాత్రలోను ఈ కొంచెం ఒక చెంబుడు నీళ్ళు పోసుకొని పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఆ నీళ్ళు కెళ్ళిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే నేను చూపిస్తాను. ఇగో ఇలాంటి జల్లెడ గిన్నె ఉంటుంది కదా, మన జల్లెడ ముగుళ్ళు లాంటిది, ఇలాంటిది ఈ గిన్నె పెట్టేసుకొని ఈ అరిటాకు ఒకటి వేసుకోవాలి. అరిటాకు
ఆకు కరెక్ట్గా ఆ కింద ఉన్న గిన్నెకి సరిపడా చూసుకొని పెట్టుకోండి. ఈ ఆకు ఒకవేళ పెద్ద అయితే కట్ చేసేసేయండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం చూసారా ఆ రాగి ఉండలు, అవన్నది మొత్తం ఆకు నిండా, అంటే ఎన్ని మనం తయారు చేసుకున్నాం అన్నీ అలా వేసుకోవాలి.
అన్నీ కలిసి చూడండి అమ్మా, ఇలాగ నేను ఎలా వేసానో అలా వేసేసుకోవాలి. ఇలా చిల్లులు గిన్నె తర్వాత దీని మీద ఇది పెట్టుకొని వేసుకోవాలి వరసను. ఇప్పుడు మనం మూత పెట్టుకుందామమ్మా. చూడండి మన ఇడ్లీ పాత్ర చూడండి అమ్మా, మూత పెట్టేస్తున్నా చూసారా. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి 10 నిమిషాల పట్టు ఉడకని, 10 నిమిషాల పట్టు ఉడికిన తర్వాత నేను మీకు చూపిస్తాను.
సిమ్లో పెట్టాలా హైలో పెట్టాలా?
సిమ్లో పెట్టుకోవాలి, నీళ్ళు కదా. ఇకమ్మా ఉడికిపోయినాయి, ఇప్పుడు తీసేద్దాము. చూడండి అవి ఎలా ఉడికినాయి అసలు. ఈ జల్లెడి గిన్నె దేనికి పెట్టుకున్నామంటే ఉట్టి జల్లెడి లేకోకుండా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇలాగనుకో శుభ్రంగా ఆ జల్లెడి గిన్నె కదా, దాంట్లో నీళ్లు పడ్డాయి అనుకో, ఆ నీళ్లు మళ్ళీ ఎప్పుడులాగా కింద గిన్నెలోకి వెళ్ళిపోతాయి. ఇవి ఇలా ఉడుకుతాయి అనమాట, చక్క మెత్త చక్కగా ఉడుకుతాయి అనమాట. చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు చల్లారిన తర్వాత నేను చూపిస్తాను. చూడండి అమ్మా, చూసారా ఒక్కొక్కటి తీస్తారా ఎంత చక్కగా ఉడికినాయో. సాఫ్ట్గా ఉంటాయి, గట్టిగా గట్టా ఉండవు, సాఫ్ట్గా ఉంటాయి, బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. మీరు ఇలా చేసుకొని మీ పిల్లలకి ఆ బాక్సులో పెట్టుకుంటే చక్కగా పిల్లలు తింటారు. ఆరోగ్యం కూడా, ముందు ఆరోగ్యం చూసుకోవాలి కదా. నూనెలతో కలిపి పోసి వండేవి అవి కొనుక్కొని మనం కూడా ఇంట్లోని కూడా నూనె పోసి వండి పిల్లలకి పెట్టడం కంట ఇవి చేసుకుంటే సూపర్గా ఉంటాయి కూడా, బాగుంటాయి. చిన్నపిల్లలు తినొచ్చు, చిన్నపిల్లలు తగ్గట్టుగానే చిన్నవి నేను కూడా చిన్న చిన్నవి చేశాను అనమాట.
కానీ పిండి మనం ఉండలు చేసుకునేటప్పుడు పిండి ఉంది కదండి, అప్పుడు చల్లారిపోకుండానే మీరు ఇలా ఉండ చుట్టుకోవాలి.
ఇవన్నీ
చల్లారిన తర్వాత చుడదాం అని ఆగారనుకోండి ఇరిగిపోద్ది అనమాట. నేను ఒకటి లాస్ట్ చల్లారిపోయిన తర్వాత ఇగోండి చుట్టాను. చూసారా ఎలా ఇరిగిందో, కొంచెం లైట్గా కనిపిస్తుందా? అదిగోండి, అదన్నది లేకుండా ఉంటే మిగిలినవన్నీ వేడిగా ఉన్నప్పుడే చుట్టాం, కానీ అది కొంచెం చల్లారిన తర్వాత చుట్టేసరికి అలా వచ్చింది. వేడిగా ఉన్నప్పుడే చుట్టండి.
మీకు నచ్చేలాగుంటే నా ఛానల్ Srikakulam palle Ruchulu పెద్దమ్మ నమ్మ. నచ్చేలాగుంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఉండేలాగుంటే మా కొత్త వాళ్ళు అయినా సరే లైకులు ఇవ్వాలి, నాకు సపోర్ట్గా రావాలి, సబ్స్క్రైబ్ చేయాలి అని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇవి చూడండి ఒకసారి మీరు, పెద్దమ్మను కదా ఈ వయసులో చేస్తున్నాను ఇవి. ఇది ఇగో కాగితం చూడండి ఎలాగొచ్చేసిందో.
పాతకాలం మన అమ్మమ్మలు నానమ్మలు చేసే రెసిపీస్.
ఇగో మా అమ్మ చేసేది తెగ తినేవాళ్ళము.
అనకూడదు కానీ చెప్తే ఏమనుకుంటారో అందరికీ తెలిసిపోద్ది, కానీ బహిష్టులు అవుతాం కదమ్మా. అప్పుడు నెలసర్లు అయ్యేటప్పుడు నడువు నొప్పులు ఏవి రాకోకుండా ఇవి ఇలాంటి వండి పెట్టేది అనమాట మా అమ్మ.
నెలసరి.
సూపర్ ఉండేవి. ఎంత బాగున్నామో అసలు. మీకు చెప్పడం ఏంది, నన్ను చూస్తే మీకు అర్థం కావట్లా అసలు. అది నేను చెప్పడం ఇంకేముంది, ఇది మీకు చెప్తున్నాను ఇప్పుడు చేసుకోమని. మొన్న ఆడపిల్లలు ఉంటే చేసుకోమని చెప్తున్నాను అన్నాడు. రాగితో చేసుకోవచ్చు, నేను చెప్పాను కదా ఎన్నో వస్తువులు, ఆ వస్తువులు అన్నిటితో చేసుకోండి. మీకు నచ్చితే లైకులు ఇవ్వండి, పెద్దమ్మని మర్చిపోవద్దు.